అయ్యా.
గురుగారు, Kumbha Rashi వాళ్ళు Kumbha Rashi ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు, ఆదాయం 14, వ్యయం 14, రాజ్యపూజ్యం 8, అవమానం 1.
ఓకే అండి. Kumbha Rashi వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉందంటే అండి, ఆదాయం వ్యయాలు వీళ్ళకి అలాగే ఉంది. కాకపోతే రాజ్యపూజ్యం కూడా బాగుందండి, 6 ఉంది కాబట్టి బాగుంది. అవమానం తక్కువగానే ఉంది. కానీ జన్మస్థానంలో శని ఉన్నాడు కదండి, Kumbha Rashi లో శని ఉన్నాడు. వాడు ఏమాత్రం తప్పు చేసినా సహించడు, ఇందాక చెప్పినా సహించడు అన్నమాట. కాబట్టి Kumbha Rashi వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ద్వితీయ స్థానంలో కూడా మీనరాశిలో మనకి రాహు ఉన్నాడు, ధనస్థానం కదా, ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది వస్తుంది కానీ అందుకే 14 14 వ్యయం అయిపోతూ ఉంటుంది, ఖర్చు అయిపోతుంది. కేతువు కూడా అష్టమ స్థానంలో ఉన్నాడు, 8వ స్థానంలో ఉన్నాడు, కన్యారాశిలో ఉన్నారు ఆయన. ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. అలాగే వీళ్ళకి అనారోగ్య సమస్యలు ఉంటాయండి ఈ సంవత్సరం. అలాగే అపమృత్యు భయాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్యాలు దీర్ఘకాలిక వ్యాధులు కానీ ఉంటాయి. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు తగ్గే అవకాశాలు ఉన్నాయి. కొత్తగా అనారోగ్య సమస్యలు, కొంచెం ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, నరఘోష కొంత ఉంది వీళ్ళకి. అంతేకాకుండా జాయింట్ వ్యాపారాలు చేస్తారు కదా, వాళ్ళతో ఇబ్బంది ఉంది కొంచెం. విద్యార్థిని విద్యార్థులు కొంచెం బాగుంది కాదు, వాళ్ళకి బాగానే ఉంది. కొత్తగా వివాహం చేసుకోవాలనుకునేటువంటి వివాహ సంబంధాలు కుదిరే అవకాశం, పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి. కాకపోతే వ్యయ ప్రయాసాలతో ఈ సంవత్సరం కొంచెం గ్రహదోషం ఉంది కాబట్టి జన్మశని ఉన్నాడు కదండి, అక్కడ మళ్ళీ కుజుడితో కలిసి గురువు గారితో కలిసి గ్రహాల యొక్క గజిబిజిగా వీళ్ళ స్థానాలు మారుతూ ఉన్నారు. దానివల్ల Kumbha Rashi వారికి కొంచెం ఇబ్బందికరంగా ఉందనే చెప్పాలి ఈ సంవత్సరం. జాగ్రత్తగానే ఉండాలి, శాంతి ప్రక్రియలు పాటించవలసిందే వీళ్ళు.
అంటే ఎలాంటి శాంతి చేయాలి?
ఎలాంటివి చేయాలంటే అండి, Kumbha Rashi వాళ్ళకి మనకి దక్షారామానికి దక్షిణ భాగంలో ఉంది దేవాలయాలు కొన్ని ఉన్నాయి. ఈ కుందలమ్మ చెరువు అని చెప్పి ఉందండి, పార్వతీ సమేత మార్కండేశ్వర స్వామి వారి దేవస్థానానికి ఈ దక్షారామానికి అంకితంగా ఈ దేవాలయం ఉంది. ధనిష్టా నక్షత్రం వాళ్ళు మూడో పాదం వాళ్ళు మునకపల్లి అనే గ్రామంలో పార్వతీ సమేత మల్లికార్జున స్వామి వారు, శ్రీశైలంలో మల్లికార్జున, కానీ ఇక్కడ మల్లికార్జున స్వామి ఉంటాడు.
అవును,
ఆ స్వామివారికి అక్కడ మనకు అభిషేకం శాంతి ప్రక్రియలు చేసుకోవాలి. ధనిష్టా నక్షత్రం నాలుగో పాదం కుందూరు అని ఉందండి, శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామి వారు. ఇక్కడ దగ్గరలోనే మనకి శతభిష నక్షత్రం వాళ్ళ కోటిపల్లి క్షేత్రం, చంద్ర సంబంధించి ప్రతిష్టలింగం. కోటిపల్లిలో ఈ పంచారామాలు అంటారు కదా, అందులో ఈ శివలింగం అన్నమాట అండి.
శివలింగం ఒకటి.
అక్కడ చాలా 2 దేవాలయాలు ఉన్నాయి. రాజరాజేశ్వర సమేత సోమేశ్వర స్వామి వారు ఏమంటే చంద్రప్రతిష్ఠ. కోటిపల్లిలో పార్వతీ సమేత కోటేశ్వర స్వామి, ఇది చాలా ఫేమస్ అన్నమాట.
ఓకే
పంచారామాల్లో కోటేశ్వర స్వామి ఫేమస్ అన్నమాట.
ఓకే, ఇది రెండో పాదం వాళ్ళకి.
రెండో పాదం వాళ్ళకి శతభిష నక్షత్రంలో. తొత్తరమూడని ఉందండి, శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారికి మూడో పాదం వాళ్ళు శాంతి చేసుకోవాలి. పాతకోట అనేది లోపాముద్రా సమేత అగస్త్యేశ్వర స్వామి వారు, అక్కడ శాంతి ప్రక్రియలు ఈ ధనిష్ట శతభిష నక్షత్రం నాలుగో పాదం వాళ్ళు. అలాగే పూర్వపాద నక్షత్రం ఒకటో పాదం వాళ్ళు ముక్తేశ్వర స్వామి వారు, ముక్తేశ్వరం అని ఉందండి, ముక్తి క్షేత్రం అది. రాజరాజేశ్వరి సమేత ముక్తేశ్వర స్వామి వారి యొక్క ఆ దేవాలయంలో శాంతి ప్రక్రియలు చేసుకుంటే వీళ్ళకి ఈ Kumbha Rashi వారికి విశేషంగా చాలా అనుకూలంగా ఉందండి. అలాగే రెండో పాదం వాళ్ళకి శాసనపల్లి లంక అని ఉందండి. ఆ లంకలు ఉంటాయి కదా అటు సైడు, ఆ భ్రమరాంబ సమేత శ్రీ చౌడేశ్వర స్వామి చాలా విశేషంగా ఉంటుంది.
అవును అవును.
చెన్నై ప్రాంతాల్లో చౌడేశ్వర స్వామి ఉంటాయి, ఇక్కడ కూడా అటువంటి చౌడేశ్వర స్వామి ఉన్నారు. అలాగే తానే లంక అనేటువంటి వాళ్ళు మూడో పాదం వాళ్ళ పార్వతీ సమేత వీరేశ్వర స్వామి చాలా ప్రఖ్యాత దేవాలయం ఇది కూడా. అక్కడ శాంతి ప్రక్రియలకి ఈ విధంగా చేసుకోవాల్సిందే వీళ్ళు. శనివారం కానీ సోమవారం కానీ ప్రక్రియ శాంతి ప్రక్రియలు చేయాలి, చేస్తేనే ప్రశాంతంగా ఉంటారు వీళ్ళు.
అంటే ఈ నక్షత్రం వాళ్ళు ఆ రోజు ఆ పాదం వాళ్ళు ఆ నక్షత్రం రోజు చేసుకోవచ్చు అంటారు, చేసుకుని మంచిది.
చేసుకుంటే మంచిదండి. అది చేసుకోవాలి, కంపల్సరీ చేయాలి.
అచ్చా అచ్చా. ఇలాంటి వాళ్ళకి ఇప్పుడు మీ ఆరోగ్యరీత్యా ఇబ్బందికరంగా ఉన్న, సో ఇది కాకుండా ఇంకే ఎలాంటి పరిహారాలు చేయాలి?
శనికి జపం చేయాలండి. శనికి జపం చేసుకుంటే, అలాగే తైలాభిషేకం, నువ్వులతో హోమం చేయాలి. తైలంతో నల్ల నువ్వులతోటి శనికి పాశుపత హోమం శనికి చేసుకుంటే, అలాగే రాహు కూడా చేసుకుంటే నవగ్రహ పాశుపత హోమం ఉంటుంది, అది ఆచరిస్తే ఇంకా మంచిది విశేషం. జపం కూడా చేసుకుంటే మంచిది. రామనామ తారకం కానీ శివపంచాక్షరి జపం కానీ చేసుకుంటే Kumbha Rashi వాళ్ళకి కొంచెం ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఏదైనా అనారోగ్యం వచ్చినప్పటికీ కూడా అశ్రద్ధ చేయకూడదు వీళ్ళు. తొందరగా డాక్టర్లు చూపించుకోవడం, అలాగే కొంచెం ఆరోగ్యంగా సమయానికి భుజించడం, నిద్రపోవడం చేస్తే కొంచెం మానవ ప్రయత్నాలు కదా ఇవన్నీ చేసి కొంచెం ఉంటే ఈ సంవత్సరం వీళ్ళకి ఈ శాంతి ప్రక్రియలు చేస్తే వీళ్ళకి ఏ ఇబ్బంది ఏమి ఉండదు, బాగుంటుంది.